వాగర్ధావివ సంపృక్తౌ వాగర్ధ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. Sri Mata Telugu YouTube channel ప్రేక్షకులందరికీ కూడా నా హృదయపూర్వకంగా నమస్కారాలు. ఈరోజు మనం మేషం నుంచి మీనం వరకు అంటే ద్వాదశ రాసుల వారికి ఈ యొక్క రాశి ఫలితాలు ఏ విధంగా ఉన్నాయి అనేది తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అంతకంటే ముందుగా ఈరోజు మనం ఈ యొక్క గ్రహ మార్పులు ఏ రాశిలో జరుగుతున్నాయో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈరోజు ముందు ముందుగా చూసినట్టయితే సూర్యుడు పదిహేనో తారీఖున వృషభ రాశి నుంచి మిథున రాశికి వెళ్తున్నాడు. ఆ తర్వాత కుజుడు వచ్చేసరికి ఒకటో తారీఖున జూన్ ఒకటో తారీఖున మీనరాశి నుంచి తన స్వస్థానమైన మేషరాశికి సంచారం జరుగుతుంది. ఆ తర్వాత బుధుడు వచ్చేసరికి పద్నాలుగో తారీఖున వృషభ రాశి నుంచి తన స్వస్థానమైన మిథున రాశికి వెళ్ళడం జరుగుతుంది. ఆ తర్వాత అదే బుధుడు ఇరవై తొమ్మిదో తారీఖున మిథున రాశి నుంచి కర్కాటక రాశికి మారడం జరుగుతుందన్నమాట. ఆ తర్వాత శుక్రుడు వచ్చేసరికి పన్నెండో తారీఖున తన స్వస్థానమైన వృషభాన్ని వదిలిపెట్టి మిథున రాశికి సంచారం జరుగుతుంది పన్నెండో తారీఖు. ఇది గ్రహ మార్పులు జరుగుతాయన్నమాట ఈ జూన్ మాసంలో. అట్లానే మీలో ఎవరికైనా మీ జాతకాన్ని తెలుసుకోవాలి అని ఆసక్తి ఉన్నవారు, మీరెవరైనా ఉద్యోగపరంగా కానీ, వివాహపరంగా కానీ, వ్యాపార పరంగా కానీ, వ్యవసాయ రంగాల్లో ఉండేవారు కానీ, విద్యాపరంగా కానీ ఎటువంటి ఇబ్బందులు ఉన్నా సరే మీ జాతకాన్ని కింద కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్లో మీరు పుట్టిన డేట్ ఆఫ్ బర్త్ సమయాన్నంతా కూడా పెట్టినట్టయితే మీ జాతకాన్ని చూసి మీకు చక్కటి పరిహారం చెప్పే అవకాశం కూడా ఉందన్నమాట. కాబట్టి మీకు మీలో ఎవరికైనా మీ జాతకాన్ని తెలుసుకోవాలి అని ఆసక్తి ఉన్నవారు కింద కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్లో నాకు ఒకసారి మెసేజ్ పెట్టవలసిందిగా కోరుతున్నాం. Sri Mata Telugu యూట్యూబ్ ఛానల్ చూస్తున్న ప్రేక్షకులందరికీ కూడా ఒక చిన్న విన్నపం. అదేమిటంటే ఆ పక్కనే కనిపిస్తున్న సబ్స్క్రైబ్ బటన్ని కూడా మీరు ఆన్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా ఆన్ చేసి పెట్టుకోండి. ఎప్పుడైతే అలా చేస్తారో నేను ఎప్పుడైతే ఈ వీడియో పెడతానో మీకు ఒక నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది. అట్లానే ఈ వీడియోకి ఒక లైక్ చేయండి. మీ తెలిసిన బంధుమిత్రులు ఎవరైనా ఉంటే వారికి కూడా ఈ వీడియోని షేర్ చేయవలసిందిగా కోరుతున్నాను. అట్లానే ఇక మనం రాశి ఫలితాల్లోకి వెళ్ళిపోదాము. ఇప్పుడు తులారాశి వారికి ఏ విధంగా ఉందో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. తులారాశి వారికి చూసినట్టయితే ముందుగా వీరికి పంచమంలో శని సంచారం జరుగుతుంది. ఎప్పుడైతే పంచమంలో శని ఉంటాడో సంతాన రీత్యా ఇబ్బందులు ఉండే అవకాశం ఉంది. కాబట్టి కొంతవరకు మీరు సంతాన ప్రయత్నం చేసేవారు కొంత జాగ్రత్త వహించండి. అట్లనే విద్యార్థులకు కూడా చిన్నపాటి ఇబ్బందులు ఉండే అవకాశం ఉంది. పంచమం విద్యా విద్యాస్థానం కూడా కాబట్టి కొంతవరకు విద్యార్థులకు కూడా చిన్న చిన్న ఇబ్బందులు ఉండే అవకాశం ఉంది. కాబట్టి కొంతవరకు జాగ్రత్త వహించడం చాలా మంచిది. అట్లానే ఆరో స్థానం శత్రుస్థానంలో ఈ యొక్క రాహు సంచారం జరుగుతుంది. ఎప్పుడైతే రాహు శత్రుస్థానంలో ఉంటాడో చాలా అనుగ్రహిస్తాడు. మీ యొక్క శత్రువులు ఎవరైతే ఉంటారో వారి మీద ఖచ్చితంగా మీదే పై చేయి అవుతుంది. అట్లానే ఎప్పటి నుంచో మిమ్మల్ని ఏ రీత్యా అయినా, అంటే విద్యాపరంగా కానీ, వృత్తిరీత్యా కానీ, ఉద్యోగంలో కానీ ఎవరైతే మిమ్మల్ని ఇబ్బంది పెడుతున్నారో వారి నుంచి మీకు విముక్తి కలిగే అవకాశం అయితే ఉందన్నమాట. ఏదో రకంగా వారి నుంచి మీకు విముక్తి కలిగే అవకాశం అయితే ఉంది. ఆ తర్వాత సప్తమంలో కుజుడు సంచారం జరుగుతుంది. సప్తమం అంటే అది కలత్ర స్థానం అని అర్థం. ఎప్పుడైతే కలత్ర స్థానంలో కుజుడు ఉన్నాడో దంపతులకి చిన్న ఇబ్బందులు ఉండే అవకాశం ఉంది. కాబట్టి కొంత దాంపత్యం దాంపత్య జీవితంలో చిన్న ఇబ్బందులు ఉండే అవకాశం ఉంది. కాబట్టి దంపతులు ఏదైనా చిన్న విషయాలు ఏదైనా గొడవ అవుతుంటే ఎవరో ఒకళ్ళు సర్దుకోవడం చాలా మంచిదనమాట. ఆ తర్వాత చూసినట్టయితే ఎనిమిదో స్థానంలో గురు సంచారం జరుగుతుంది. గురువు ఎనిమిదిలో ఉంటే అంత అనుగ్రహించడు. ఎనిమిదిలో గురువు ఉంటే ఇందాక చెప్పుకున్నట్టుగానే విద్యార్థులకి చిన్న ఇబ్బందులు, అట్లానే ఏదన్నా అనారోగ్య సమస్యలు వచ్చే అవకాశం ఉంది. అట్లానే బంగారపు వ్యాపారం చేసేవారికి కానీ, లేదు ఏదైనా టీచర్ ఫీల్డ్లో ఉండేవారికి కానీ చిన్న చిన్న ఇబ్బందులు ఉండే అవకాశం ఉంది. కాబట్టి కొంత జాగ్రత్త వహించాలి ఈ యొక్క తులారాశి వారు ఈ యొక్క జూన్ మాసం అంతా కూడా. ఆ తర్వాత చూసినట్టయితే నవమంలో భాగ్యంలో సూర్యుడు, శుక్రుడు, బుధుడి సంచారం కూడా జరుగుతుంది. ఎప్పుడైతే భాగ్యంలో ఈ మూడు గ్రహాలు ఉంటాయో వీరికి కొంతవరకు అనుగ్రహం ఉందనే చెప్పాలన్నమాట. ఎప్పుడైతే ఎప్పుడైతే సూర్యుడు భాగ్యంలో ఉంటాడో స్థిరాస్తులు ఏదన్నా ఆగి ఉంటే అది మీ పేరు మీదే వచ్చే అవకాశం ఉంది. స్థిరాస్తుల విషయంలో ఏదైనా ఇబ్బందులు పడుతుంటే అది చక్కగా మీకే వచ్చే అవకాశం ఉంది. ఏదన్నా స్థలపరంగా కానీ, లేదు ఏదన్నా గృహ నిర్మాణ పరంగా కానీ ఇబ్బందులుంటే అవి ఖచ్చితంగా పూర్తయిపోయే అవకాశం అయితే ఉందన్నమాట. ఆ తర్వాత ఆ తర్వాత వ్యయంలో కేతు సంచారం కూడా నడుస్తుంది. ఎప్పుడైతే వ్యయంలో కేతు ఉంటాడో కొంతవరకు మీకు దైవభక్తి పెరిగే అవకాశం ఉంది, మీలో తెలియని స్పిరిచువాలిటీ పెరిగే అవకాశం ఉంది. అట్లానే నేరుగా ఈ యొక్క రాహు కూడా కేతువుని వ్యయస్థానాన్ని చూస్తున్నాడు కాబట్టి చిన్నపాటి అనారోగ్య సమస్యలు ఉండే అవకాశం కూడా ఉంది. కొంత జాగ్రత్త వహించండి ఈ యొక్క తులారాశి వారు. అట్లనే తులారాశి వారు ఈ యొక్క జూన్ మాసంలో చేసుకోవాల్సిన పరిహారాలకు వస్తే ముందుగా వీరు చేయాల్సింది సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి ఆరాధన చేయండి. దంపతులకి అట్లానే సంతాన ప్రయత్నం చేసేవారికి చక్కగా సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి ఆరాధన చేయండి. అట్లానే ముఖ్యంగా వీరు ముందు చేయాల్సింది ఏంటంటే పూర్తిగా శివ కుటుంబాన్నంతా కూడా ఆరాధన చేయాలి. అంటే ఈశ్వరుణ్ణి, అమ్మవారిని, గణపతిని, సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని వీరందరికీ ఆరాధన చేయడం ఈ యొక్క తులారాశి వారు చేయడం వల్ల ఈ దేవతల యొక్క అనుగ్రహం ఖచ్చితంగా కలిగే అవకాశం ఉంది. కాబట్టి పూర్తిగా శివ కుటుంబం మొత్తానికి కూడా ఆరాధన చేయడం చాలా ఉత్తమం ఈ యొక్క తులారాశి వారు. చూశారు కదా తులారాశి వారికి జూన్ మాసంలో ఏ విధంగా ఉందో. కాబట్టి మీ బంధుమిత్రులు ఎవరైనా ఈ యొక్క తులారాశి వారు ఉంటే ఖచ్చితంగా ఈ వీడియోని వారికి షేర్ చేయండి. అట్లానే ఈ యొక్క తులారాశి వాళ్ళు ఎవరైనా ఈ వీడియోని చూసినట్టయితే ఖచ్చితంగా ఈ వీడియోకి ఒక లైక్ చేయండి. అట్లానే మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి అయ్యా. ఇక సెలవు, నమస్కారం.